సైదాపూర్ మండలంలోని లస్మన్నపల్లిలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం వైస్ చైర్మన్ పెసరు కుమారస్వామి ముదిరాజ్ మాట్లాడుతూ, పేద ప్రజల ఆకలి తీర్చాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం ప్రతి కుటుంబానికి సన్నబియ్యం అందజేస్తుందని, ఈ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు జల శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ, సైదాపూర్ వ్యవసాయ market committee director Bairi Raju, Vivo అధ్యక్షురాలు పెసరు కీర్తన, కాంగ్రెస్ సీనియర్ నాయకులు దోనపాటి చంద్రరెడ్డి, గుర్రాల మహేందర్ రెడ్డి, మ్యాకల రమణారెడ్డి, కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు మ్యాకల అంజీ, కొంపల్లి రాజిరెడ్డి, మారం నారాయణరెడ్డి, జాల భూం రెడ్డి, మ్యాకల శ్రీనివాస్ రెడ్డి, మ్యాకల లక్ష్మారెడ్డి, కొట్టె సుధాకర్ రెడ్డి, దునపాటి సునీత, కొట్టే భాగ్య, కళ్యాణి, పుడిగే రాజవ్వ, కార్యకర్తలు, మహిళలు, గ్రామ ప్రజలు మంత్రి పొన్నం ప్రభాకర్కు కృతజ్ఞతలు తెలియజేశారు.
నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల ఆకలి తీర్చడానికి గతంలో దొడ్డు బియ్యం ఇస్తుండే, అది ఎవరు తినకుండా అందరూ 10 రూపాయలకు 15 రూపాయలకు అందరూ అమ్ముకునేవారు. అది రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళగా ప్రజాపాలన ప్రజాప్రభుత్వం అనే ఆలోచనతోటి పేద ప్రజల ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో వారు ఏ విధంగానైతే వాళ్ళు మనం ఇచ్చే బియ్యాన్ని వాడుకుంటారనే ఆలోచనతోటి ప్రతి ఒక్క కుటుంబానికి సన్న బియ్యం అందాలనే ఆలోచనతోటి ఉగాది పండుగ రోజున ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు నేడు హుస్నాబాద్ నియోజకవర్గంలో బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. తదనంతరం సైదాపూర్ మండలంలోని లక్ష్మణపల్లి గ్రామంలో ఈరోజు ఇక్కడ సన్నబియ్య కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పేద ప్రజల తరపున, రాష్ట్ర ప్రజల తరపున, మన లక్ష్మణపల్లి గ్రామ ప్రజల తరపున బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి వర్యులు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ గ్రామంలోని ప్రజలు వీటిని సద్వినియోగపరచుకొని సరైన విధానంగా వండుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి
వర్ధిల్లాలి.
సన్న బియ్యం పంపిణీ జరుగుతుంది. పేద ప్రజల ఆకలి తీర్చడానికి సన్న బియ్యాన్ని చేసిన రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.